అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మేషరాశి వారికి కలిగే శుభ అశుభాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఏడాది ప్రారంభంలోనే శని ప్రభావం పడుతుంది. దీనివల్ల పనుల్లో ఆలస్యం జరగవచ్చు. జూన్ తర్వాత మాత్రం పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. గురుగ్రహం వల్ల జీవితం కుదుటపడుతుంది. వృత్తిపరంగా కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి విదేశీ పెట్టుబడులు చేతికి అందుతాయి. ఆర్థికంగా ఆదాయం బావుంటుంది. కాని అడ్డు అదుపు లేకుండా విలాసాల కోసం ఖర్చులు చేసి డబ్బును కరిగించేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశముంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. హైబీపీ లేదా పొట్ట సంబంధిత సమస్యలు వచ్చే అవకాశముంది. వైవాహిక జీవితంలో చిన్నపాటి విభేదాలు వచ్చినా భార్యాభర్తల మధ్య ఉన్న అవగాహన వల్ల వాటిని అధిగమిస్తారు. భూమి, ఇల్లు, ఫ్లాట్ వంటి స్థిరాస్తులు కొనుగోలుకు జూన్ రెండు వేల ఇరవై ఆరు తరువాత సరైన సమయం. మేషరాశివారు ప్రతిరోజూ ఆదిత్య హృదయం పయించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.